బోట్ నెక్ కోసం body measurements ఎలా తీసుకోవాలనేది ఒకసారి క్లాస్ చేసి చూపిస్తున్నాను. ఫోర్టీన్ ఉంది షోల్డర్ ఫోర్టీన్ షోల్డర్ ఫోర్టీన్ చంక చుట్టూ బాడీ చంక చుట్టూ ఇది ఎలా తీసుకోవాలంటే మనకు మామూలు అయితే కరెక్ట్ బాడీ థర్టీ టూ ఉంది, దానికి ఒక వన్ ఇంచ్ కుట్టిన తర్వాత టైట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్ వస్తుంది. ఇలా థర్టీ నైన్ థర్టీ త్రీ ఉంది ఇక్కడ, థర్టీ త్రీ. నడుము నడుము అయితే నడుము నడుము మామూలుగా అయితే ట్వంటీ ఎయిట్ ఉంది. మనం కొంచెం ఇక్కడ ఇలా గుంజి పట్టుకొని ఒక వన్ ఇంచ్ కానీ one and half inch twenty twenty nine and half వచ్చింది. కొంచెం లూజ్ చేసుకొని తీసుకుందాం. Twenty nine and half. Body length body length fourteen. Height ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫోర్టీన్, కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకు thirteen, thirteen and half, last fifteen కూడా ఉంటుంది. కానీ బ్లౌజ్ కాబట్టి ఫోర్టీన్ అయితే బాగుంటుంది. ఈ ఫోర్టీన్కి మళ్ళీ మనము కటింగ్ చేసినప్పుడు వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఫోర్టీన్ వచ్చింది. తర్వాత హ్యాండ్స్, హ్యాండ్ కొలత four and half. Four and half అయితే కొంచెం బ్లౌజ్ ఏంటంటే ఇలా లేచినట్టుగా కొద్దిగా ఇలా స్టిచ్ చేసినప్పుడు చక్కగా అనిపిస్తుంది. Four and half. ఒకవేళ ఎల్బో హ్యాండ్స్ అయితే ఇలా పెట్టేసి ఎల్బో హ్యాండ్స్ అయితే టెన్ ఇంచెస్, మామూలుగా షార్ట్ హ్యాండ్స్ అయితే ఫోర్ అండ్ హాఫ్. హ్యాండ్ చుట్టూ ఇట్లా హ్యాండ్స్ ఇట్లా ఎత్తినట్టుగా పైకి ఉండాలి కాబట్టి థర్టీన్, సిక్స్టీన్ చంక రౌండ్. ఓకే, ఈ యొక్క మెజర్మెంట్స్ తోటి మనం బోట్ నెక్ చాలా simple గా ఈజీగా.